మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే. ఎట్టకేలకి ఏదైతే గత వైసీపీ ప్రభుత్వంలో రఘురామకృష్ణరాజు గారి మీద కస్టోడియల్ టార్చర్కి సంబంధించి ఏ వన్గా ఉన్నటువంటి సునీల్ కుమార్, పివి సునీల్ కుమార్ ఐపీఎస్ గారిని ఎట్టకేలకి విచారణకి ఆహ్వానించడం జరిగింది. అయితే ఈ నెల డిసెంబర్ నాలుగున ఆయనకి విచారణకి నోటీసులు పంపించారు. అయితే ఆయనకి వ్యక్తిగత కారణాలుగా, అదే అనారోగ్య కారణాలకు చూపించి ఆయన అయితే గైర్హాజరయ్యారు. అయితే డిసెంబర్ పదిహేను అంటే ఈ రోజున ఉదయం పదిన్నరకి ఇక్కడ గుంటూరు సిసిఎస్ పోలీస్ స్టేషన్లో అయితే ఎస్పీ గారు ఏదైతే విజయనగరానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎస్పీ దామోదర్ గారి నేతృత్వంలో ఇక్కడైతే విచారణ అయితే కొనసాగుతుంది. ఉదయం పదిన్నర పది నలభై ఆ ప్రాంతంలో విచారణ అయితే మొదలైంది. ఇది దాదాపు ఒక మూడు నుంచి నాలుగు ఐదు గంటల పాటు జరిగే విచారణలా కొనసాగుతూ ఉంది. అయితే ఈ నేపథ్యంలో ఈ ఏదైతే రఘురామకృష్ణరాజు గారిని ఇక్కడే సిఐడి ఆఫీస్కి సంబంధించి సిఐడి ఆఫీస్లో ఆయన్ని కస్టోడియల్ టార్చర్ అయితే విపరీతంగా పెట్టడం జరిగింది. గతంలో ఒక ఏ ప్రజానాయకుడికి సంబంధించి కూడా ఇంత దారుణమైన కస్టోడియల్ టార్చర్ జరగలేదని చెప్పేసి ఇప్పటివరకు అయితే ఆయన చాలాసార్లు ఆరోపించినటువంటి పరిస్థితి. ఎంత దారుణంగా ఆయన హింసించారంటే అరికాళ్ళ మీద ఆయనకి అప్పుడు వాతలు కూడా ఉన్నాయి, కనీసం నడవలేని పరిస్థితిలో ఆయన ఉన్నటువంటి పరిస్థితి. అయితే వ్యక్తిగతంగా కూడా పివి సునీల్ కుమార్ ఐపీఎస్ గారు ఆయన మీద దాడి చేశారని చెప్పేసి ఆయన ఆరోపించినటువంటి పరిస్థితి. ఇక్కడికి దాదాపు ఒక ఐదు వందల మీటర్ల దూరంలో ఉన్నటువంటి గుంటూరు జీజీహెచ్లో ఆయన ఏదైతే చికిత్స నిమిత్తం పంపించడం జరిగింది. అక్కడ కూడా ఆ సునీల్ కుమార్ అక్కడికి వచ్చి కూడా దాడి చేశారు అర్ధరాత్రి పూట అని చెప్పేసి ఆయన ఆరోపించారు. దీనికి సంబంధించి ఎటువంటి దాడి జరగలేదు, ఇక్కడ ఎటువంటి కస్టోడియల్ టార్చర్ జరగలేదని చెప్పేసి అప్పుడు వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు, గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏదైతే జీజీహెచ్ సూపరింటెండెంట్గా ఉన్నటువంటి ప్రభావతి గారు ఎవరైతే ఉన్నారో ఆమె ద్వారా ఒక తప్పుడు దానికి సంబంధించి ఇవ్వడం, సాక్ష్యాలకు సంబంధించి ఏదైతే ఇవ్వడం, రిపోర్ట్స్ ఇవ్వడం దానికి సంబంధించి కూడా ఆమెను కూడా అప్పుడు జీజీహెచ్ ప్రభావతి గారిని కూడా ఏ ఫైవ్గా ఈ కేసులో నిందితురాలుగా ఆమె చేర్చడం జరిగింది. అయితే రఘురామకృష్ణరాజు గారు ఎప్పటికప్పుడు దీని మీద కాస్త గట్టిగానే నిలబడినటువంటి పరిస్థితి. ఎంతసేపు ఏ ఫోర్గా ఉన్నటువంటి విజయ్ పాల్ గారిని, అదేవిధంగా ఏ ఫైవ్గా ఉన్నటువంటి ప్రభావతి గారిని వీరి మీద వారు ఈ విచారణకు సంబంధించి ఇటువంటి కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. కానీ A one, A two, A three ఏదైతే ఈ కేసుకు సంబంధించి ఏ వన్గా ఐపీఎస్ సునీల్ కుమార్ ఉన్నారు, అదేవిధంగా ఏ టూగా అప్పుడు ఉన్నటువంటి సిఐడి చీఫ్ కావచ్చు ఆయన రామాంజనేయులు గారు ఉన్నారు, అదేవిధంగా ఏ త్రీగా గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ గారు ఉన్నారు. ముఖ్యంగా ఈ ముగ్గురిని టార్గెట్ చేస్తూ ఆయన వీరి మీద విచారణ, వీరిని విచారణకి రమ్మని చెప్పండి, వీరి మీద యాక్షన్ తీసుకోండి అని చెప్పేసి రఘురామకృష్ణరాజు గారు గత కొంతకాలం నుంచి దీని మీద పోరాడుతున్నారు. ఏదైతే గత ప్రభుత్వంలో చేసినటువంటి కస్టోడియల్ టార్చర్ మీద గుంటూరు నగరంపాలెం పోలీస్ స్టేషన్లో అయితే రఘురామకృష్ణరాజు గారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కేసు నిమిత్తం చాలా కాలం క్రితం నుంచి ఇది జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి ఏదైతే ఏ ఏ ఫోర్గా ఉన్నటువంటి విజయపాల్ని ఆల్రెడీ ఆయన్ని కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఏ ఫైవ్గా ఉన్నటువంటి జీజీహెచ్ ప్రభా సూపరింటెండెంట్, అప్పటి జీజీహెచ్ సూపరింటెండెంట్ ప్రభావతి గారిని కూడా దానికి సంబంధించి విచారణ, ఈ రెండు విషయాల్లో కాస్త ముందుకు వెళ్ళడం జరిగింది. కానీ A one, A two, A three ఈ ముగ్గురు విషయాల్లో ఏదైతే జ జగన్మోహన్ రెడ్డి గారి మీద, అదేవిధంగా సునీల్ కుమార్ ఐపీఎస్ మీద, వీరి మీద సరిగ్గా విచారణ జరగలేదని చెప్పేసి అయితే రఘురామకృష్ణరాజు గారు చాలా సార్లు ఆరోపించినటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతం అయితే గుంటూరు సిసిఎస్లో ఎస్పీ దామోదర్ గారి ఆధ్వర్యంలో ఇప్పుడైతే ఒక విచారణ అయితే జరుగుతుంది. ఈ విచారణ అంతా కూడా దీనికి ఒక పూర్తి కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నారు. సీసీటీవీ పర్యవేక్షణలో అయితే పూర్తిగా ఈ మూడు నాలుగు గంటల పాటు ఇది జరిగేటట్లు తెలుస్తుంది. అయితే ఈ మధ్య కాలంలో జరిగినటువంటి కొన్ని కీలక పరిణామాలు ఏదైతే సునీల్ కుమార్ ఐపీఎస్ గారు చేసినటువంటి కొన్ని ఒక ఒక బహిరంగ సభలో ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యల మీద రఘురామకృష్ణరాజు గారు డిప్యూటీ స్పీకర్ హోదాలో కేంద్రానికి ఒక లెటర్ లెటర్ రాయడం జరిగింది. ఏంటి ఆ లెటర్ అంటే, ఇప్పుడు కస్టోడియల్ టార్చర్ చేసినటువంటి ఐపీఎస్ సునీల్ గారు ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం విచారణలో ఉన్నారో, ఈయన ఏవన్గా ఉన్నారు, ప్రధాన నిందితుడిగా, ప్రధాన ముద్దాయిగా ఇందులో ఉండడం జరిగింది. ఈయన రీసెంట్గా కొన్ని కామెంట్స్ అయితే జరిగింది. ఏదైతే కాపులకి సంబంధించి మాలలకి సంబంధించి వీరిద్దరూ రాజ్యాధికారం పొందాలి, అధికారం చేజిచ్చుకోవాలని చెప్పేసి విధంగా ఒక ఈ వీరిద్దరి కలయిక రావాలి అని చెప్పేసి కులాన్ని ఉద్దేశించి ఒక కులం అధిక పర్టికులర్గా ఈ రెండు కులాలు అధికారంలోకి రావాలి అని చెప్పేసి పర్టికులర్గా కుల ప్రస్తావన తీసుకొచ్చి దాన్ని ఆ విషయాన్ని ప్రస్తావించడం, ఒక ఐపీఎస్ హోదాలో ఉన్నటువంటి ఒక పర్సన్ ఇలా చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి కేంద్రానికి లేఖ రాశారు రఘురామకృష్ణరాజు గారు. అదేవిధంగా ఒక ఏదైతే అంబేద్కర్ ఇండియా మిషన్ ద్వారా ఏదైతే ఆయన గతంలో స్థాపించినటువంటి ఈ సంస్థ ద్వారా ప్రస్తుతం జరుగుతున్నటువంటి కొన్ని కార్యక్రమాలు ఏదైతే హిందూ మతానికి వ్యతిరేకంగాను, అదేవిధంగా మత మార్పుడుల ద్వారా క్రైస్తవాన్ని పెంపొందించే విధంగా ఆయన చర్యలు చేస్తున్నారని చెప్పేసి, ఇవన్నీ ఒక ఐపీఎస్ హోదాలో ఉన్నటువంటి వ్యక్తి చేయవలసినవి కాదని చెప్పేసి ఆయన్ని ఆ పదవి నుంచి, ఆ ఉద్యోగం నుంచి తొలగించాలని చెప్పేసి కేంద్రానికి అయితే రఘురామ కృష్ణరాజు గారు డిప్యూటీ స్పీకర్ హోదాలో లేఖ రాయడం జరిగింది, కేంద్రాన్ని కోరడం జరిగింది. ఏదైతే ఇప్పుడున్నటువంటి ఈ ఐపీఎస్ల ఈ పనితీరు ఇదంతా కూడా రాష్ట్రం చేతిలో ఉన్నప్పటికీ, రాష్ట్ర రాష్ట్రం స్టేట్ లెవెల్లో ఉన్నప్పటికీ వీరి పర్యవేక్షణ మాత్రం సెంట్రల్ లెవెల్లోనే ఉంటుంది. ఈ ఐపీఎస్లు ఎవరైతే ఉంటారో ఇండియన్ పోలీసింగ్ సర్వీసింగ్లో ఉన్నటువంటి ఇది మాత్రం ఖచ్చితంగా కేంద్రం ప పర్యవేక్షణలో ఉంటుంది. కాబట్టి రఘురామకృష్ణరాజు గారు కేంద్రానికి లేఖ రాయడం జరిగింది. ఇలా చాలా పరిణామాలు ఈ మధ్య జరగడం చూస్తూ ఉన్నాం. అయితే ఇందులో ముఖ్యంగా A one, A two, A three గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గారి మీద, ఇప్పుడు ఏవన్గా ఉన్నటువంటి సునీల్ కుమార్ మీద, అదేవిధంగా రామాంజనేయులు మీద, వీరి ముగ్గురు మీద ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలని అయితే చాలా బలంగా రఘురామకృష్ణరాజు గారు నిలబడినటువంటి పరిస్థితి. ప్రస్తుతానికైతే ఈ విచారణ సాయంత్రం వరకు అయితే కొనసాగే అవకాశం ఉంది. ఈ విచారణలో ఎందుకు రఘురామకృష్ణరాజు గారి మీద దాడి చేశారు, ఎవరు దీని వెనక ఉన్నారు, దీని వెనక ఎవరు ప్రోత్సహించారు, వ్యక్తిగతంగా చికిత్స పొందుతున్నటువంటి ఒక వ్యక్తిని ఇంత దారుణంగా టార్చర్ చేయడానికి వెనక గల కారణాలు ఏంటి, ఇవన్నీ కూడా ఈ విచారణలో తేలనున్నాయి. వీటితో పాటు ఈ కేసులో ముందుకు వెళ్ళే విధంగా ఇందులో చాలా కీలకమైన విషయాలు ఈ రోజు విచారణలో బయటపడే అవకాశం అయితే ఉంది. ఈ రోజు జరిగే ఈ విచారణ ఈ విచారణ జరిగే ఏదైతే జరుగుతుందో ఇందులో వచ్చేటువంటి వెల్లడయ్యే విషయాల మీద ఈ కేసు అయితే ముందుకు వెళ్ళే విషయం ఉంది. ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో అధికారంలో ఉంది. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి ఈ రఘురామకృష్ణరాజు గారు డిప్యూటీ స్పీకర్ హోదాలో అయితే ఉన్నారు. ఆయన ఈ విషయాన్ని చాలా బలంగా పట్టుకున్నటువంటి పరిస్థితి. ఎలా అయినా ఆయనకి జరిగినటువంటి అన్యాయాన్ని మీద, ఆయనకి జరిగినటువంటి కస్టోడియల్ టార్చర్ మీద ఎవరైతే ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వారందరికీ కూడా వారందరి మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆయన అయితే బలంగా కోరుకుంటున్నటువంటి పరిస్థితి. సో ఆ పరిణామంలోనే ఈరోజు ఈ విచారణ జరుగుతుంది. సాయంత్రం వరకు ఈ విచారణ కొనసాగే అవకాశం ఉంది. ఇందులో వెల్లడయ్యే కీలకమైన విషయాలు తీసుకున్న తర్వాతే ఈ కేసు ముందుకెళ్లే అవకాశం ఉంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామన్ అనిల్తో శివరాజ్ శంకర్, SumanTV Guntur.